ఇంట్లో అయితే నాకు ఒకటే నేర్పించిరు బై, నువ్వెవ్వడి జోలికి పోకు, నీ జోలికి ఎవడైనా వస్తే గుద్ద వాళ్ళ.
కేశా లవ్ చేశా రాముడంటి జతగాడ్ని.
చేసిన వీడియోలు ఎంత బోల్డ్గా ఉన్నాయంటే నిజంగా ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుందా? అలాంటి వీడియోలు చూసినప్పుడు మరి ఇంట్లో ఏమనిపించలేదా?
డాడీ అయితే ఒక వీడియో చూసి అయితే చాలా సీరియస్ అయ్యారు.
ఏ వీడియో చెప్పు, పర్లేదు, అన్ని చూసాం కదా.
రూమ్కి ఓయోకి వెళ్దామా ఆ వీడియో ఉంది కదా, ఆ వీడియో చూసి చాలా సీరియస్ అయ్యారు.
ఓయోకి పోదామా, ఓయోకి పోదామా?
ప్రాబ్లం అవుతుందని చాలా డేస్.
వెళ్ళిరా ఓయోకి మరి? నలుగురు అమ్మాయిలను తీసుకొచ్చినావు కదా వీడియోస్కి, ఇంట్లో పర్మిషన్స్ ఇచ్చారా వాళ్ళందరినీ కూడా? అంటే ఎలా అప్రోచ్ అయ్యావు?
ఇచ్చిరక్క.
నలుగురు అమ్మాయిలను తీసుకురావాలంటే చాలా హెడేక్.
వాళ్ళకి ఫ్యామిలీకి అడిగిన ఇట్లా నేను చూసుకుంటా మీకు.
నువ్వు చ నువ్వు ఈ వీడియోలోకి వచ్చే ముందు నీకు తెలుసు కదా, ముందే మాట్లాడారు కదా, ఆలోచించుకోమని కూడా మీకు టైం ఇచ్చిండ్రు కదా ఆ రోజు. నీకు ఎలాంటి కంటెంటో చెప్పిండు, ఏం చేయాలనో చెప్పిండు, అన్నీ అడిగిన తర్వాత వన్ మంత్లో నీకు ఇంట్లో ప్రాబ్లం వచ్చిందని వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్? అది ముందే చూసుకోవాలి కదా.
ఇన్ ఇంట్లో ప్రాబ్లం వచ్చిందని ఏం లేదక్క, వీడియో చూస్తున్నా.
నీకు ఇప్పటివరకు ఇంతమందిని చూసినావు కదా, ఒక అమ్మాయిగా నువ్వేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినావు? కమిట్మెంట్స్ అడిగినరా ఎవరైనా? నీకు బాగా బాధ అనిపించింది ఏంటి? అంటే ఎలా అప్రోచ్ అవుతున్నారు నీ దగ్గరికి?
నాతోని ఫస్ట్ అయితే నార్మల్గానే మంచిగానే మాట్లాడతారు అక్క. ఇప్పుడు మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అని అంటే
నువ్వు చెప్తున్నావు అమ్మాయి శాలరీలు ఇవ్వలేదు కాబట్టి ఫస్ట్ మంత్కే అమ్మాయి వెళ్ళిపోయిందని నువ్వు అంటున్నావు. ఇక్కడే మాట తేడా వచ్చింది.
అట్లనేం లేదక్క, శాలరీ ఇవ్వట్లేదని నాకు చెప్పింది. ఇట్లా శాలరీ ఇవ్వట్లేరు ఇంట్లో ఇట్లా అడుగుతుర్రు.
మమ్మీ మమ్మీ కాల్ చేసి వేణుకి చెప్పింది కూడా, ఆ వీడియో డిలీట్ చేయి మాకు చాలా.
బాగా బాధపడ్డ సిచ్యువేషన్ ఏంట్రా ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో?
అయితే అన్న ఫోన్ చేసి ఏడ్చుకుంటా ఫోన్ చేసిండు, మనీ పంపురా కావాలరా అని. నేను శాలరీ ఇవ్వన్నా అంటుంటే అయితే మరి నేనేం చేయాలి, నాకు లేవు. నేను సిచ్యువేషన్ కూడా చెప్పిన, అన్న సిచ్యువేషన్ బాగాలేదన్న వదిన కాడ అని చెప్పేసిన. అయితే నేనేం చేయాలని ముఖం మీద ఫోన్ కట్ చేసిన అక్క.
ఒక్కసారి ఛాన్స్ ఇద్దాము ఏమవుతుంది అని చెప్పి మాట్లాడి ఇచ్చిన పర్సన్కి ఇలా ఒకటి వెన్నుపోటు తగిలితే ఆయన ఏమనుకోవాలి?
నేను ఆయనకి వెన్నుపోటు ఏం పొడవట్లేను కదా, నేనొద్దు కానీ నాతో పాటు వచ్చిన టీమ్మేట్స్, నా టీం అమ్మాయిలు కావాలి ఆడ.
నువ్వు రేపు పొద్దున ఆ పిల్ల ఏ తప్పు చేసినా ఫస్ట్ ఎవరిని గుంజి కొట్టేది?
నన్నే గుంజి కొడతా.
హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. నేను మీ యాంకర్ మధు. ఈరోజు నాతో పాటు ఒక స్పెషల్ కపుల్ ఉన్నారు. నార్మల్గా వీళ్ళిద్దరిని చూడంగానే అందరూ కూడా రియల్ కపులా అనుకుంటారు, బట్ కాదు, insta couple, reel couple Venu and Swathi ఇద్దరు మనతో ఉన్నారనమాట. ఒకసారి మాట్లాడి అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. హాయ్ రా ఇద్దరికి,
హాయ్ అక్క.
హాయ్ అక్క.
ఎలా ఉన్నారు?
బాగున్నాం అక్క.
వెలిగిపోతున్నారు. ట్వెల్వ్ థర్టీ ఇంటర్వ్యూ కాస్త టూ థర్టీకి అయిందిగా, అయినా వెలుగుతున్నాయి ముఖాలు.
మీ వల్లనే లేట్ అయింది అక్క.
అది కామన్లే కానీ రెడీ అవ్వాలిగా. ఓకే, ఎలా నడుస్తుంది ఇద్దరు లైఫ్?
పర్లేదక్క.
పర్లేదు, అలా వెళ్తుంది.
మోసాలు జరగకుండా నడుస్తుంది.
మోసాలు జరుగుతున్నాయి, అది బాగానే ఉంది. మాట్లాడాల్సింది.
<chuckles> పర్లేదక్క, బాగుంది.
నిద్ర ఏం చేస్తున్నావు ప్రజెంట్?
ప్రజెంట్ అయితే స్టడీ.
స్టడీసా? ఎక్కడ నుండి ప్రాపర్ అంతా?
ప్రాపర్ అయితే నల్గొండ అక్క.
ఓకే, మమ్మీ డాడీ సిబ్లింగ్స్?
ఆ, నాకు ఒక అక్క.
అక్క. అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
మమ్మీ ఇంట్లోనే ఉంటుంది, daddy chicken shop.
Daddy chicken shop. అక్క ఏం చదువుతుంది?
అక్క డిగ్రీ కంప్లీట్ అయిపోయింది.
నువ్వు
ఇప్పుడైతే మ్యాక్సిమం డాన్సర్గా చేస్తున్నా.
మ్యాక్సిమం డాన్సర్గా చేస్తున్నావు, మినిమం చదువుతున్నావా?
<chuckles> రెండు మేనేజ్ చేస్తున్నా.
రెండు మేనేజ్ చేస్తున్నావు. డాన్సర్గా చేస్తున్నావా, నేర్చుకుంటున్నావా?
చేస్తున్నా.
చేస్తున్నావు.
హ్మ్.
ఓకే, మరి చదువు అటుకెక్కిందా?
అహా! లేదు. ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఎగ్జామ్స్ రాసేసొస్తా.
డిగ్రీ ఫస్ట్ ఇయరా?
Second year.
Second year. Okay, ఎంత వచ్చింది ఫస్ట్ ఇయర్ పర్సంటేజ్? దాన్ని బట్టి తెలిసిపోతుంది.
ఫోర్ పాయింట్స్ అక్క.
Four points
Five points, four points.
four points వచ్చినాయి. సబ్జెక్టులు ఉన్నాయా ఏమన్నా?
అహా! లేదక్క.
అన్నీ క్లియర్ అయినాయి.
అన్నీ క్లియర్.
ఎక్కడ చేస్తున్నావు డాన్సర్గా?
ఇప్పుడు వైజాగ్‌లో చేస్తున్నాం.
ఈవెంట్స్లోనా?
ఆ! ఈవెంట్స్‌లో చేస్తున్నా.
మ్యారేజ్ ఈవెంట్స్ ఈవెంట్లో.
ఆ! హ్మ్.
ఓకే ఓకే, డబ్బులు కూడా సంపాదిస్తున్నావు అయితే.
ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా! దాంట్లో చేస్తున్నా. <chuckles> సంపాదించాలి కదా!
మీరిద్దరు ఎలా పరిచయం?
హోలీ ఈవెంట్‌లో పరిచయం.
హోలీ ఈవెంట్.
హోలీ ఈవెంట్. అక్కడికి నువ్వు డాన్సర్కి వెళ్ళినావు, నువ్వెందుకు పోయినావురా?
<chuckles>
డాన్సర్‌గా ఏం పోలే. నాకు ఆ ప్రమోషన్ వచ్చింది హోలీ ఈవెంట్‌లో.
ఓకే,
నేను పోయినా. మా ఫ్రెండ్ గాని ఎంబటే ఈమె వచ్చింది. గట్ల పరిచయం.
ఫ్రెండ్ని సైడ్ చేసిర్రు, మీరిద్దరు కంటిన్యూ చేసిర్రు, అంతేనా?
అట్లేం లేదక్క.
ఓకే, నీది ఫ్యామిలీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, బట్ ఒకసారి మళ్ళీ.
కే మమ్మీ, అన్నయ్య, వదిన.
ఓకే.
ఇప్పుడు ఒక చిన్న పాప.
ఓ అవునా, కంగ్రాచులేషన్స్.
రీసెంట్‌గా. Thank you అక్క.
సో మమ్ డాడీ ఎక్స్పైర్ అయ్యారా? మమ్మీ?
ఆ! నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడే చనిపోయిండు.
డాడీ ఎలా?
హ్మ్. అంటే నాకు గుర్తుకులేదక్క. నేను ఆ టాపిక్ కూడా తీయలే.
అంత అసలు చూడలేదు కదా. ఫొటోస్ ఉన్నాయా డాడీవి?
ఆ! ఉన్నాయి.
అలా చూడడమే.
హ్మ్.
మమ్మీ
మమ్మీ అయితే ఇంట్లోనే ఉంటది.
ఇంట్లోనే ఉంటుంది.
హ్మ్.
ఓకే, మాట్లాడుకుంటారా మరి అన్నయ్య వదిన నువ్వు సెట్ ఆ ఇంటర్వ్యూ తర్వాత?
అందరం మాట్లాడుకుంటాం అక్క. ఆ!
ఓకే, ఏ ఏం మాట్లాడుకుర్రా ఇంటర్వ్యూ తర్వాత? ఏం జరిగింది ఇంట్లో చెప్పవా ప్లీజ్?
ఏం లేదక్క. నార్మల్‌గా ఇంటర్వ్యూ అయిపోగానే కాల్ చేసిండు అన్న. అంటే అది అప్‌లోడ్ కాగానే. కాల్ చేసి నేనేమన్నాని నేనే కదా అనేది ఎవరైనా ఎవరంటార్రా అని ఇట్లా మాట్లాడిండు. ఇంగా అన్న కూడా ఓకే అని ఇంగ అప్పటి నుంచి స్టార్ట్ అయిందక్క మాట్లాడుకోవడం.
మళ్ళీ సపోర్ట్ చేస్తుంది.
ఆ!
ఓకే, సో వీడియోస్ ఎలా స్టార్ట్ చేసావు? ఫస్ట్ ఈ థాట్ ఎవరిది?
నాదే అక్క. అన్ని నాది కాదు, ఫస్ట్ అన్నకి ఇంట్రెస్ట్, మా అన్నకి.
ఓకే, అన్న ఇంట్రెస్ట్ ప్రకారం నువ్వు వచ్చావు.
అన్నకి ఇంట్రెస్ట్, కానీ అన్న కొన్ని సిచ్యువేషన్ వల్ల ఆపేసిండు. నేను అది కంటిన్యూ చేద్దామని నేను కంటిన్యూ చేసిన ఇక.
అన్న ఏం వీడియోస్ చేసావు? నార్మల్ రీల్స్ అయినా?
యూట్యూబ్ ఛానల్ ఉంది అన్నకి.
స్టోరీ టైప్ ఆఫ్ వీడియోస్ కాదు కదా, కంటెంట్ కాదు. ఓకే, నువ్వు ఫస్ట్ ఓన్ గా చేసావా లేదంటే డైరెక్ట్ గా చెల్లితో స్టార్ట్ చేసావా?
చెల్లితుంటే స్టార్ట్ చేసిన.
చెల్లితో, కజిన్ కదా. ఓకే, నువ్వు ఎలా స్టార్ట్ చేసావు వీడియోస్?
నేను నార్మల్ గా నాకు యాక్టింగ్ అంటే ఇష్టం అక్క, సో ఆ వీడియోస్ వల్ల స్టార్ట్ చేసాను.
అలా స్టార్ట్ చేసావు. అలా మీరిద్దరు హోలీ ఈవెంట్ లో కలిసారు. ముందు మొత్తం నువ్వు చెల్లితో చేసినావు, అన్ని వీడియోస్ మిలియన్స్ లో వెళ్ళాయి. వీడియోస్ లో ఉన్నట్టే బయట ఉంటావా చెల్లితో?
అట్లనే
అంతే ప్రేమగా, లేదంటే ఓన్లీ రీల్స్ వరకు మాత్రమే?
అట్లేం లేదు, బయటలో కూడా అట్లనే ఉంటా.
ఓకే, చెల్లితో చేసిన వీడియోస్ కాస్త చెల్లిని చెల్లిని సైడ్ ట్రాక్ చేసేసి అమ్మాయిలు ఎందుకు వచ్చారు వీడియోలకి సడన్ గా? వేరే అమ్మాయిలు రిలేషన్?
అట్లానే ఏం లేదు, ఒక యూట్యూబ్ ఛానల్ చేయడం వల్ల ఇప్పుడు వాళ్ళతోటే కదా కంటిన్యూ చేసేది కూడా, రీల్స్ కూడా వాళ్ళతోటే చేస్తే ఇంకా ఎక్కువ గెటిన్ అయిపోద్దని ఇట్లా చేసిన నేను.
అసలు నువ్వు ఇన్స్టాగ్రామ్ అనేది ఏ పర్పస్ మీద స్టార్ట్ చేసావు? డబ్బులు సంపాదించుకోవాలన్నా లేదంటే యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్?
యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అక్క, అంతే.
యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్, సినిమాలకి వెళ్ళాలని స్టార్ట్ చేసావు. అలా చెల్లితో స్టార్ట్ చేసావు. కంటెంట్ చాలా బాగుండే, మిలియన్స్ లో వ్యూస్, ఐదు వీడియోల్లో కనీసం రెండు మూడు మిలియన్ కొట్టేవి, అవునా? అలాంటి నువ్వు ఆపర్చునిటీస్ కోసం యూట్యూబ్ ఛానల్కి వచ్చావా?
అవునక్క.
అసలు ఏం జరిగింది డిస్కషన్ మీకు ఆ యూట్యూబ్ ఛానల్ కి మీకు మధ్యలో?
అంటే మేము ఒక అతని కాడికి పోయినాం, పేరైతే మెన్షన్ చేయ.
ఓకే ఓకే.
నేను ఒక అతని కాడికి పోతే నా అంత నా త్రూ నాకు కాదు, నేను ఆయన కాంటాక్ట్ కాలేదు.
ఓకే.
వేరే వాళ్ళు నాకు ఇట్లా చెప్పారు ఉందని, ఓకే అని నేను ఆయన కాడికి వెళ్ళిన. ఇట్లా మొత్తం ఓకే అయింది, ఫుడ్ మీరు ఫుడ్ మీరే చూసుకోరి, బెడ్ శాలరీ ఇస్తా అని చెప్పారు. నాకు
ఉండడానికి విల్లా ప్లస్ శాలరీ ఓకే.
శాలరీ ఇస్తున్నాడు. ఫస్ట్ మంత్ శాలరీ ఏమో ఇస్తా అని చెప్పి ఇంకా నార్మల్గా ఇయ్యలేదు. ఇక ఫైవ్ థౌజండ్ అయితే ఇచ్చిండు. అదైనా రూమ్కి, మాకు అవసరాలకు కాదు, రూమ్కి ఇచ్చిండు. తర్వాత నుంచి నెక్స్ట్ మంత్ శాలరీ అడుగుతుంటే ఇయ్యనన్నాడు. ఈ అమ్మాయి అప్పటికే సెకండ్ మంత్లో వెళ్ళిపోయింది, నేను చెయ్యను శాలరీ ఇవ్వట్లేడని.
సెకండ్ మంత్ లో వెళ్ళిపోయింది.
సెకండ్ మంత్ లో వెళ్ళిపోయింది.
నేను థర్డ్ మంత్ కూడా
మొత్తం ఎంత మంది పోయిండ్రు మొత్తం మీరు విల్లాకి?
మేమా సెవెన్ మెంబర్స్ పోయినాం అక్క, నా టీం
మొత్తం. టీమ్ హెడ్ నువ్వేనా?
అవునక్క,
టీమ్ హెడ్ నువ్వు. మొత్తం అమ్మాయిలు ఎంత మంది?
అమ్మాయిలు ఫోర్ మెంబర్స్.
అమ్మాయిలు ఫోర్, అబ్బాయిలు త్రీ మెంబర్స్, మొత్తం సెవెన్ మెంబర్స్ వెళ్ళారు విల్లాకి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.